పెంచలకోన పుణ్యక్షేత్రానికి నెల్లూరు జిల్లా విజయయాత్రలో భాగంగా శ్రీ శ్రీ విధుశేఖర మహాస్వామి విచ్చేశారు. ఈ సందర్భంగా భారీ ఎత్తున ఆయనకు స్వాగతం పలికారు. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, స్థానిక శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో పలు ఏర్పాట్లు చేశారు. ఆయన దేవాలయాన్ని దర్శించారు. పురాతన దేవాలయం శివపార్వతులకు ఆయన ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు భక్తులు హాజరయ్యారు. ఇక్కడ గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఆలయానికి ఈరోజు మొదటి శంకుస్థాపన పడడం జరిగింది. వారి పేరుతోనే శంకుస్థాపన చేశాం. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆహ్వానాన్ని మన్నించి సోమశిల ప్రాజెక్టు దగ్గర ఈ సోమశిల గ్రామంలో వెలసినటువంటి సోమేశ్వర పట్టించుకున్నటువంటి నాథుడు లేడు అని చెప్పినప్పుడు ఈ ఆలయాన్ని పునర్నిర్మాణం చేస్తాం, మన ప్రభుత్వమే చేస్తుందని చెప్పి ఈ ఆలయానికి ఇచ్చి ఈ యొక్క నిర్మాణంలో ఈ యొక్క శృంగేరి పీఠం యొక్క భాగస్వామ్యాన్ని మీకు ప్రణాళికలు ఇక్కడనే ఆలయ నిర్మాణానికి ఇచ్చినటువంటి ప్రణాళిక అన్నీ కూడా స్వామివారు చూసి ఆలయ నిర్మాణంలో కలపండి అని చెప్పి వారు చెప్పి ఆశీర్వదించి.
అనుసరించాలి. శ్రద్ధాభక్తుల్ని కలిగి ఉన్నవాళ్ళై విధాలుగా ఆక్షేపణలు చేస్తూ ఈ ధర్మాన్ని నిందిస్తూ ఉండేవారు వాళ్ళందరికీ కూడా సరైనటువంటి జవాబు చెప్పి, సరైనటువంటి సమాధానాన్ని చెప్పి సమస్త హిందువుల్లోనూ ఒక ఐకమత్యాన్ని తీసుకొచ్చి అందరికీ కూడా సన్మార్గాన్ని ఉపదేశించి ఈ ధర్మాన్ని పునరుద్ధరించారు. 1200 సంవత్సరాల క్రితం శంకరాచార్యుల వారు అవతరించి ఈ కార్యాన్ని కనుక చేసి ఉండకపోతే ఇవాటి రోజున మనం ఎవ్వరూ కూడా ఇటువంటి దేవస్థానాన్ని చూసేవాళ్ళమే కాదు, ఇటువంటి ఒక ధార్మికమైనటువంటి వాతావరణంలో ఉండటం అనేది సాధ్యమయ్యిండేది కాదు. ఆచరిస్తూ స్వామి యొక్క సన్నిధిలో నిత్య పూజా మహోత్సవాలు అన్నీ కూడా నిరంతరం జరిగేట్టుగా చేస్తూ భగవత్ సేవ చేయవలసినటువంటి బాధ్యత మనందరికీ కూడా ఉన్నది.
ఎందుకు నీళ్ళు పిల్లలు కలబెట్టారు.
కాబట్టి పరంపరగా మనకి ప్రాప్తించినటువంటి ఇటువంటి క్షేత్రములు ఏవైతే ఉన్నాయో ఈ క్షేత్రములని చక్కగా కాపాడుకోవడం అనేది మనందరి యొక్క బాధ్యత. కాబట్టే విశేషంగా ఇక్కడ మాకు ప్రీతిపాత్రులైనటువంటి దేవ
పిల్లలు కలబెట్టారు.